Ugadi పండుగ అంటే అందరికీ మామిడి తోరణాలు, ఉగాది పచ్చడి, భక్ష్యాలు, పంచాంగ శ్రవణం గుర్తొస్తాయి. కానీ యాదాద్రి జిల్లాలోని mothkur మున్సిపాలిటీలో ఉగాది పండుగలను స్పెషల్గా, డిఫరెంట్గా జరుపుకుంటారు. మామూలుగా అయితే ఉగాది పండుగ నాడు దేవుడికి పూజలు చేసి నైవేద్యం పెడతారు. పండుగ రోజున ఎలాంటి మాంసాహారం ముట్టరు. కానీ మోత్కూరులో మాత్రం పూజలు చేసినప్పటికీ మందు, మాంసంతో పండుగ జరుపుకుంటారు. గ్రామ దేవతకు బోనాలు తీసి ఊరంతా సంబరాలు నిర్వహిస్తారు. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా mothkur మున్సిపాలిటీలో షడ్రుచుల ఉగాది పచ్చడితో పాటు మద్య మాంసాలు, ముత్యాలమ్మకు బోనాలు, ఎడ్ల బండ్లు, వాహనాల ప్రదర్శనలతో ఆనందోత్సాహాలతో ఉగాది వేడుకలను నిర్వహిస్తారు. సుమారు 100 ఏళ్లుగా ఈ సంప్రదాయం ఆనవాయితీగా వస్తోంది. పూర్వకాలంలో ఈ గ్రామంలో వేసవిలో పెద్ద ఎత్తున మసూచి సోకి చనిపోయేవారు. ఈ గ్రామానికి తూర్పు వైపు, పడమర వైపు ముత్యాలమ్మ గ్రామదేవత కొలువై ఉంది. అమ్మవారి ఆగ్రహం వల్లే మసూచి సోకి ప్రాణాలు పోతున్నాయని గ్రామ దేవతను శాంతింపజేయాలని ప్రతి ఉగాది నాడు ఇలా పండుగ నిర్వహిస్తూ వస్తున్నారు. తూర్పు ముత్యాలమ్మ, పడమర ముత్యాలమ్మలకు యాటలు, కోళ్లు సమర్పిస్తారు. అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించి కళ్ళు సాకలు పోస్తారు. రైతులు తమ ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు, ఇతర వాహనాలను అందంగా అలంకరించుకుని డప్పు చప్పులతో అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలతో ప్రదర్శన నిర్వహిస్తారు. అదే ఇప్పుడు ఆ గ్రామంలో సంప్రదాయంగా మారింది.
1960కి పూర్వం మోత్కూరులో మశూచి కలరా వ్యాధి రావడంతో ప్రజలందరూ తీవ్ర ఇబ్బందులు పడుతూ అంటువ్యాధి బారిన ఎంతో మంది ప్రాణాలు కోల్పోవడం జరిగిందంట. అప్పుడు ఆ కాలం ఉన్నటువంటి గ్రామ పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి ఈ ముత్యాలమ్మ తల్లికి చలిబోనాలు చేస్తామని మొక్కులు మొక్కడంతో.